Etela versus Jaggareddy.
నేను etela Vs జగ్గారెడ్డి అనొద్దు. ఈటెల అన్నందుకు మా working president, ex working president అయినటువంటి jaggareddy గారు ఆన్సర్ ఇచ్చారు. మా ముఖ్యమంత్రి గారిని తిట్టినాను. అది jaggareddyకి వ్యక్తిగతంగా ఈటెల రాజేందర్తో ఏమీ లేదు. etela Vs జగ్గారెడ్డి అనొద్దు. ఆ వర్డ్ని
ఆ భాష దేనికి సంకేతం?
ఫస్ట్ తిట్టినోడిని అనాలి కదా. నువ్వు రాయి తీసుకొని కొడితే నేను ఏమన్నా పిచ్చోడినా? నేను కూడా కూర్చొని ఉల్టా తిరిగి అయితే కొడతా కదా,
ఇప్పుడు ఆయన ఒకటంటే మీరు రెండు అన్నారు కదా.
బరాబర్ అంటారు. ముఖ్యమంత్రిని పట్టుకొని ఇష్టం వచ్చినట్లు తిరిగితే ఎందుకు ఊరుకుంటారు? అంటే ఇప్పుడు ఒక్కోడిని వదిలేస్తే రేపు పొద్దున రోడ్డు మీద పోయి పొట్టగాడు కూడా తిట్టుకుంటూనే పోతాడు. అట్లా వదులుదామా? వదులుదామా చెప్పు? ఈ విధంగా తిట్టుకుంటూ కూర్చుంటే వదిలేద్దామా?
ఇప్పుడు
లేకపోతే ఈ వ్యవస్థని ఇక్కడికే కట్ చేయాలనంటే ఇప్పటికి ఇక్కడికే వాత పెట్టి క్లోజ్ చేద్దామా లేదా? లేకపోతే ఇప్పుడు etela rajender అంటారు, రేపు పొద్దున ఇంకోటి గల్లీగాడు అంటాడు, రేపు పొద్దున చిన్న బచ్చగాడు పుట్టిన 5 ఏళ్ల పిల్లగాడు కూడా తిట్టుకుంటూ పోతాడు. అంటే తప్పు లేకుండా ఇప్పుడు నువ్వు ముఖ్యమంత్రిని తిట్టాల్సిన అవసరం, అంత బూతులు మాట్లాడాల్సిన అవసరం ఏముంది? ఫస్ట్ ఆయన అడుగు.
ప్రజలు ఇబ్బందులు పడతా ఉన్నారు, ముఖ్యమంత్రి తీసుకుంటాము.
ప్రజలు ఇబ్బందులు పడితే వ్యతిరేకించు. ఒక పార్టీ నాయకుడిగా, ఒక bjp నాయకుడిగా వ్యతిరేకంగా మాట్లాడు. బూతులు తిట్టుడేంది? రండాముండాలనుడేంది?
ఆయనతో మాట్లాడాలి.
అంటే నువ్వు అట్లా అట్లా తిడితే వ్యవస్థ సరిగ్గా అవుతుందా? అట్లా తిడితే వ్యవస్థ సరిగ్గా అవుతుందా అంటే చెప్పు. నేను అమిత్ షాని, మోదీని నేను అదే తిడతా. వ్యవస్థ సరిగ్గా అవుతుంది అంటే చెప్పు, నేను అదే తిడతా అంటున్నా.
ఇప్పుడు మీరు అధికారంలో ఉన్నారు. సో ప్రజలు అక్కడ ఇబ్బందులు పడతా ఉంటే హైదరాబాద్ బాధితులు అక్కడ ఆయన కాస్త ఎమోషనల్ సందర్భంలో ఆ భాష.
ఎమోషన్ కాస్త అనొద్దు. ఆ భాష ఎవరు ఎందుకు మాట్లాడాలి అయితే రండాన్ని తిట్టడం, అధికార ముఖ్యమంత్రిని రండాన్ని తిట్టడం కరెక్ట్ ఎమోషన్ అని అంటే నువ్వు చెప్పు.
మీరు అధికారంలో ఉన్నారు కదా గతంలో కేసీఆర్.
రేపటి నుంచి నేను మోదీని కూడా అదే తిడతా అంటున్నా.
నేనేమంటా
నాకెవరు లెక్కలేదు. నాకు అమిత్ షా అయినా ఒకటే, etela rajender అన్న ఒకటే, మోదీ అయినా ఒకటే. నీకు ముఖ్యమంత్రి లెక్కలేనప్పుడు నాకు ఎవరు కూడా లెక్కలేదు.
ఉన్నా ఎందుకు ఆ భాష మాట్లాడాల్సి వచ్చింది? ఏ సందర్భంలో మీరు అధికారంలో ఉన్నారు.
అడుగు. నువ్వు నా ఇంటర్వ్యూ తీసినప్పుడు నువ్వు ఈటెల రాజేందర్కి గతంలో నిన్ను ఒక సౌమ్యుడిలాగా అనుకున్నాము, గతంలో నువ్వు టీఆర్ఎస్ పార్టీకి నేను కూడా యజమానుడు అని నిన్ను తిట్టి బయటికి తన్ని పంపిస్తే అప్పుడు నువ్వు ఒక సౌమ్యుడివే అనుకొని మేమందరం సపోర్ట్ చేసినాము. పార్టీలకు అతీతంగా ఈటెల రాజేందర్కి అన్యాయం జరిగిందని ప్రతి ఒక్కరం పార్టీలకు అతీతంగా మాట్లాడు. ఈ రోజు నువ్వు పార్టీని అడ్డం పెట్టుకొని ఆ బత్తాయిలు సోషల్ మీడియాలో తిట్టే విధానం నీకు వచ్చింది, అది అబ్బింది. అంటే బాగా ట్రైనింగ్ ఎట్లా అవుతారు అని అంటే వీళ్ళు యూనివర్సిటీలో ట్రైన్ అయినటువంటి స్టూడెంట్స్ ఉంటారు కదా, దానికి వీళ్ళు అధ్యక్షులు అయిపోతున్నారు, లెక్చరర్స్ అయిపోతున్నారు. నువ్వు మా కింద మాట్లాడేటోళ్ళకన్నా ఎక్కువ మేము మాట్లాడలేమా, మేము ఎట్లా మాట్లాడితే మా కింద యూనివర్సిటీ విద్యార్థులు అదే విధంగా మాట్లాడతారని వాళ్ళు నేర్పిస్తున్నారు.
ఇప్పుడు మీ నాయకుడు కూడా ఏం తగ్గకుండా మాట్లాడిండు కదా, అంతే లెవెల్లో మాట్లాడిండు కదా, బట్టలు ఇప్పి కొట్టిస్తా, గుండీలు తెగిస్తా.
ఎందుకు మాట్లాడు? అవును, నువ్వు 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 గోకితే దానికి మొల్లమైతే రాయాలి కదా, ఇచ్చిగాడైతే రాయాలి కదా.
అరే ఒకరు తప్పు చేస్తున్నా ఇంకో నాయకుడు తప్పు చేస్తాడా?
నీకు గజ్జి పుట్టింది, గజ్జి పుడితే మందు రాయాలా వద్దా? మందు రాసినాం.
మాటకు మాట ఉంటుంది అంతే.
నేను మాట్లాడితే నేను తిట్లు తినడానికి ఇంకా 1947లో ఉన్నామా మనము? 2025లో ఉన్నాము.
సో ఎందుకు etela rajender ఈ తరహాలో మీ రేవంత్ రెడ్డి పైన కామెంట్ చేస్తున్నారు?
నన్ను అడిగే కన్నా ఆయన అడిగితే బాగుంటది. నేను అన్నిటికన్నా నేను అనుకోవడం ఏంటంటే, ఇప్పటిదాకా పొద్దున్న నుంచి మాట్లాడినా, నిన్న నుంచి మాట్లాడినా, ఇప్పుడు మళ్ళీ నువ్వు రాముగా అడుగుతున్నావు కాబట్టి నీకు కూడా మళ్ళీ అదే సమాధానం చెప్తున్నా. వాళ్ళ దగ్గర 5-6 గ్రూపులు ఉన్నాయి. వాళ్ళ ఇంటి పెట్ట బయటికి తీసుకొచ్చి పెడుతున్నారు. వాళ్ళ ఇంట్లో జరుగుతున్నటువంటి సమస్యలు, ఇంటి అంటే bjp వర్గంలో జరిగేటటువంటి సమస్యల్ని బయటికి తీసుకొచ్చి పబ్లిక్ చేసుకుంటున్నారు. అంటే ఇప్పుడు పోదామంటే టీఆర్ఎస్ లో దిక్కు లేదు, బీఆర్ఎస్ గా మారినందుకు ఆడెవరైనా డేకర్ పోతే యజమాని అని బయటికి వస్తే నీకు యజమాని కాదు నువ్వు కూలోని అని బయటికి దొబ్బిరాలు. ఆడికి పోదామంటే ఆడ ఎంట్రీ డోర్ క్లోజ్ అయింది. సరే ఇప్పుడు bjp లో ఉందామంటే అధ్యక్ష పదవికి ఏదో ముంగల్కి వస్తున్నావు అని వాళ్ళందరూ తన్నులు తంతున్నారు వెనకలకి. ఇటు అరవింద్ ఒక గ్రూపు, అటు రాజాసింగ్ ఒక గ్రూపు, ఇటు బండి సంజయ్ ఒక గ్రూపు, అటు కిషన్ రెడ్డిది ఒక గ్రూపు, ఈయనది ఐదో గ్రూపు. ఇట్లా 5 గ్రూపులు వాళ్ళు వాళ్ళు కొట్లాడుకొని అదేమంటారు గల్లా గల్లా పట్టుకొని బయటకు వచ్చి బట్టలు చింపుకున్నట్టు ఉన్నది వీళ్ళది. వీళ్ళు వాళ్ళ వాళ్ళ మీద ప్రెస్టేషన్ అంతా రేవంత్ రెడ్డి మీద తీసుకున్నారు. నువ్వు అధ్యక్షుడు కావాలంటే రేవంత్ రెడ్డిని తిడితే నువ్వు అధ్యక్షుడు అవుతావా? రేవంత్ రెడ్డిని తిడితే మా వాళ్ళు నిన్ను తిడతారు. అంతేగాని నువ్వు గల్లబట్టాల్సింది ఈటల, అది ఆయన పేరేంది బండి సంజయ్దో, లేకపోతే గుండు అరవింద్దో, లేకపోతే కిషన్ రెడ్డిదో, లేకపోతే ఇంకెవరిదో, లేకపోతే మోదీదో, లేకపోతే అమిత్ షాదో గల్లబట్టు, నీకు అధ్యక్ష పదవి వస్తుంది. మీరు మీరు కొట్లాడుకొని మమ్మల్ని తిడితే ఎట్లా? రేపు పోనీ పొరపాటున నీకు అధ్యక్ష పదవి ఇచ్చిండ్రే అనుకుందాము, ఈ నలుగురు నేను బతకనిస్తారా ఆడ? పోనీ ఆడ బతకనిచ్చినా కూడా ఆడ కార్యకర్తలు ఆర్ఎస్ఎస్ భావజాలాలు లెఫ్ట్ భావజాలాలు ఉన్నటువంటి నీకు అధ్యక్ష పదవి ఇస్తే మేమే దుమ్మెత్తిపోస్తాం. మేము మా దగ్గర గ్రౌండ్ లెవెల్ నుంచి పుట్టాలి, ఆర్ఎస్ఎస్ నుంచి పుట్టాలి, హిందుత్వ భావాలు ఉన్నోడు పుట్టాలి, వానికే ఏమన్నా మేము పదవులు ఇస్తాము అన్న మీరు లెఫ్ట్ భావజాలాలు ఉన్నోనికి అది కూడా మళ్ళీ ఏమంటారు ఏదోలే అలాంటి భావజాలాలు ఉన్నటువంటి వాళ్ళకే మా దగ్గర పదవులు వస్తాయి, bjp లో పుట్టి పెరిగినోనికే పదవులు ఇస్తాము అన్ని గతంలో మీరు మాట్లాడిన మాటలు అబద్ధాలని మేమే తిడతాము, మీ వాళ్ళు వర్గాల్లోకి వెళ్ళి అందరు బయటికి వెళ్ళిపోతారు. అప్పుడు bjp బతుకుడు బట్టగట్టుడు కష్టం అవుతుంది కదా. అందుకనే వాళ్ళు వాళ్ళు పంతం నెగ్గించుకుందాం అనుకుంటున్నారు, వీళ్ళు ఈయన పంతం నెగ్గించుకుందాం అంటారు. వీళ్ళందరు కొట్లాటలలో వాళ్ళ కేంద్రంలో వాళ్ళ అవతల దేశం మీద 26 మంది చచ్చిపోతే కూడా సోయి లేకుండా పడి ఉన్నారు.
ఇప్పుడు మాటల యుద్ధం అయిపోయినట్టేనా? మళ్ళీ ఇంకేమన్నా ఆయన అన్నాడని మేమంటామని చెప్పి అట్లనే ఉంటుందా?
ఆయన
పబ్లిక్ సమస్యలు డైవర్ట్ అవుతా ఉన్నాయి కదా, ఆయన కామెంట్ చేసిండు.
మేము పబ్లిక్ సమస్యల్ని ఆపుతున్నామా ఏమన్నా?
ఇప్పుడు ఇష్యూ వచ్చిందే పబ్లిక్ సమస్య నుంచి వచ్చింది కదా.
సమస్య గురించి తిడితే బాగానే ఉండే, సమస్య గురించి నువ్వు ఇది రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట తప్పినవు, ఆడిన మాట తప్పినవు, ఈ పని చెయ్యి, ఈ రోజు కేంద్రం నుంచి నేనేమన్నా రూపాయి నిధులు తీసుకొని వస్తా, నేను ఒక ఎంపీని, తెలంగాణకు ప్రత్యేకంగా ఏమన్నా కొత్తగా ఏమన్నా నిధులు తీసుకొని వస్తా, లేదా నేను తీసుకొని వచ్చి చూపిస్తా, నేను ఒక మొగోన్ని నేను గట్టిగా పార్లమెంట్లో కొట్లాడి 100 కోట్లు తీసుకొని వచ్చినా చూపిస్తా అని నువ్వు సవాల్ చేస్తావు, గసుటి మాటలు మాట్లాడతావు. కానీ రెండా ముండా అని మాట్లాడతారు ఎవడన్నా అడిగేటోడు?
చాతగాని దద్దమ్మ రండ, ఇంకోటేమో బూతులు మాట్లాడిండు. ఆడ మహాలక్ష్మి టెంపుల్ మీద ముంగల అమ్మవారి ముంగల లక్ష్మీదేవి ముంగల నెత్తి మీద నీళ్లు పోసుకున్నాడు. అరే నీకు రమ్మని పిలిచిండు ఆ రోజు, నువ్వు రాలేవు, నువ్వు తప్పించుకున్నావు, నువ్వు అబద్ధాల కోరని కాబట్టి తప్పించుకున్నావు ఆ రోజు. నిజాయితీ పరుడు కాబట్టి అమ్మవారి ముంగల నిలబడి సవాల్ చేసిండు, నువ్వు రా ఇడికి దమ్మున్నోనివి అయితే.
ఓకే.